Good morning SkySay family member. ఈరోజు మనకి మన స్కైసే యాప్లో అనేది కొత్త అప్డేట్ అనేది జరిగిందండి. నిన్న నైట్ జూమ్ మీటింగ్లో మన ఎండి సార్ అనేది ప్రతి ఒక్కరికి అప్డేట్ ఇచ్చారు. చాలామంది అయితే ఈ ప్లే స్టోర్కి వెళ్ళి మన స్కైసీ SkySay Retailer అని చెప్పి చాలామంది అయితే అప్డేట్ చేసుకోలేదు. అప్డేట్ అనేది ప్రతి ఒక్కరు చేసుకోండి. మీ టీంలో ప్రతి ఒక్కరికి ఈ వీడియో కూడా షేర్ చేయండి. ఈ వీడియో షేర్ చేయడం వల్ల మీకు ఏం ఉపయోగం వస్తుందంటే మీ టీం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ టీం అనేది పెరుగుతూ ఉంటుంది. అది ఎలాగంటే చాలామంది అప్డేట్ చేసుకోకుండా చాలామంది నాలుగు రూపాయలు కట్ అవుతుంది, మూడు రూపాయలు కట్ అవుతుంది అని చెప్పి అనుకున్న వాళ్ళు ఎవరైతే న్యూ నెంబర్ ఉంటారో కొత్త వాళ్ళు జాయిన్ అన్న వాళ్ళు ఈ నలభై ఎనిమిది గంటల సమయంలో ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకి అందరికీ యాప్లో అనేది అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసిన తర్వాత మీకు స్కై వ్యాలెట్లో నుంచి ఫోర్ రూపీస్ కట్ అవుతుంది, దాని తర్వాత వ్యాలెట్లోకి వస్తుంది సార్ మూడు రూపాయలు అనేది అనుకున్న వాళ్ళు అందరికీ మంచిగా అర్థం చేసుకోండి. ఏంటంటే మనకి ఇప్పటి నుంచి స్కై వ్యాలెట్లో నుంచి కట్ అయ్యి మీ సెల్ఫ్ వ్యాలెట్లో అనేది యాడ్ కాదండి. డైరెక్ట్ మన ఎండి సార్ ఏం చెప్పారంటే ఈ రోజు నుంచి కట్ అవ్వదు, మీ ఒక్క అమౌంట్ అనేది కట్ అవ్వదు అని చెప్పారు. అది కూడా చాలా good news sir, M D sir చాలా మంచిగా వార్త అందించారు మాకు అని చెప్పి మేము కూడా ధన్యవాదం అని చెప్పి తెలుపుకున్నాము. నా టీం తరపు నుంచి నా తరపు నుంచి కృతజ్ఞతలు అని చెప్పి చాలా మేము సంతోషంగా ఫీల్ అయ్యాము. ఏంటంటే కొత్త వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇదే బాధపడుతూ ఉన్నారని చెప్పి. అలాగనే నాకు ఒక టీం ఉండడం వల్ల ప్రతి క్షణము ఇక్కడ మీరు చూడవచ్చు. నేను ఇప్పుడు లైవ్లో చేస్తున్నా కానీ ఇంతకుముందే ఒక ఇరవై నిమిషాల కింద కింద అమౌంట్ అనేది యాడ్ అవుతూనే ఉన్నది. ప్రతి ఐదు నిమిషాలు పది నిమిషాలు అరగంటకు నిమిషాలకి పది నిమిషాలకి అనేది యాడ్ అవుతూ ఉన్నది నాకు. అలాగనే మీరు కూడా టీంని చేసుకుంటే చాలా వరకు అయితే బెనిఫిట్ ఉంటాయి. ఈరోజు ఎవరైతే అప్డేట్ చేసుకున్నారో మళ్ళీ ఇంకొక ఆప్షన్ ఏంటంటే మనకి మై నెట్వర్క్లో ఎవరైతే ఉన్నారో ఇక్కడ కనిపిస్తుంది కదా, సారీ నేను మళ్ళీ బ్యాక్ వెళ్తాను. ఇక్కడ ఈ చివరిలో క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు చేయాల్సిందే దాని మీద క్లిక్ చేసిన తర్వాత my network ఉంది కదా, my network మీద క్లిక్ చేయండి. My network మీద క్లిక్ చేసిన తర్వాత నాకైతే ఇక్కడ నూట తొమ్మిది మంది టీం అయితే ఉన్నారు. ఇక్కడ నేను కొంచెం స్క్రోల్ పైకి చేసిన తర్వాత అయితే ఇక్కడ నేను రిఫర్ చేసింది ముప్పై ముప్పై మూడు మందిని. నా సెకండ్ లెవెల్లో వచ్చేసి నలభై ఎనిమిది మంది, థర్డ్ లెవెల్లో వచ్చేసి పద్నాలుగు మంది, ఫోర్త్ లెవెల్లో వచ్చేసి నాకు తొమ్మిది మంది, అలా ఫిఫ్త్ లెవెల్లో వచ్చేసి ఫోర్ మెంబర్స్, అలానే సిక్స్త్ లెవెల్లో అనేది నాకు ఒకళ్ళు అయితే పరిచయం అయ్యారు. ఏంటంటే అలాగనే మనకి ఇక్కడ చూడవచ్చు మీరు ఎండి సార్ నిన్న ఇచ్చిన మాట ప్రకారం అయితే అందరికీ ఇక్కడ టెన్ లెవెల్స్ వరకు అంటే ఎవరైతే రిటైలర్ అయితే ఉంటారో వాళ్ళకి అనేది అప్డేట్ అనేది ఇచ్చారు. మనకి టెన్ లెవెల్స్ దాకా చూపించడం అయితే ఇక్కడ జరుగుతూ ఉన్నది. మన టీం ఎంతవరకు వర్క్ చేస్తుందని చెప్పి ప్రతి ఒక్కరు గమనించవచ్చు. అలాగనే రిటైలర్ ఎవరైతే అయ్యారో వాళ్ళకి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మొదటి మొదటి స్థానంలో ఉన్నాము. మొదటి స్థానంలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, ప్రతి ఒక్కరు ఇక్కడ మెంబర్షిప్ తీసుకోండి, రిటైలర్ పైన కూడా తీసుకోండి. రెండు బెనిఫిట్ ఉన్నది మీకు, టూ బెనిఫిట్. ఒకటి రీ సారీ మెంబర్ మెంబర్షిప్ తీసుకున్న వల్ల కూడా మనకి బెనిఫిట్ ఉంటుంది. అలాగనే రిటైలర్ రిటైలర్ తీసుకున్న వాళ్ళు కూడా బెనిఫిట్ ఉన్నది. మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు దీని మీద క్లిక్ చేసి అప్డేట్ మెంబర్షిప్ అని చెప్పి, అలాగనే రిటైలర్ తీసుకున్న వాళ్ళు కంటిన్యూ అని చెప్పి చూపిస్తుంది కదా ఇక్కడ, దీని మీద క్లిక్ చేసి మీ three thousand three hundred rupees and three rupees అయితే ఉండాలి మీ అకౌంట్లోకి అయితే. అది ఎక్కడ ఉండాలంటే మనకి మెయిన్ వ్యాలెట్లో అనేది కింద ఉండాలి. అమౌంట్ అనేది కూడా మనం స్కానర్ ద్వారా మనం పంపించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అలాగనే మీరు ఇక్కడ చూడొచ్చు ఎవరైతే స్కానర్ అప్లోడ్ చేస్తూ ఉన్నారో వాళ్ళు ప్రతి క్షణం నాకు ట్వంటీ పైసా ట్వంటీ పైసా ట్వంటీ పైసా అనేది నేను మీతో లైవ్లో మాట్లాడుతున్నా కూడా ఇక్కడ నాకు అమౌంట్ అనేది క్రెడిట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ట్వంటీ ఫైవ్ ట్వెల్వ్ పైసా, ఇక్కడ వన్ రూపీ ట్వంటీ పైసా, ఫోర్ పైసా, ట్వంటీ పైసా, జీరో పాయింట్ సిక్స్టీ పైసా, ట్వంటీ పైసా, ఇక్కడ ట్వెల్వ్ పైసా, ఫోర్ పైసా అనేది నాకు రావడం అయితే జరుగుతుంది. డైలీ డైలీ అనేది నేను two two to three hundred అనేది ఇన్కమ్ అయితే తీసుకుంటూ ఉన్నాను. మీరు కూడా ఎలా ఎందుకు తీసుకోలేరు? మీరు కానీ టీం చేసుకుంటే డైరెక్ట్ ఎంతమంది రిఫరల్ చేసుకుంటూ ఉంటారో రోజు అనేది మీరు ఒక్క నిమిషం అండి, two hundred to six hundred daily income అనేది మీరు తీసుకోగలుగుతారు. అది ఎలాగనో ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్లో అనేది షేర్ చేయండి ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే టాపిక్లో వెళ్ళిపోదాము. రోజు మీ రిఫరల్ ద్వారా మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఇక్కడ రిఫరల్ అని చూపిస్తుంది కదా, మీరు రిజిస్టర్ అయ్యారు నైంటీ నైన్ రూపీస్ తోటి. నైంటీ నైన్ రూపీస్ తోటి రిజిస్టర్ అయిన తర్వాత మీరు ఒక టెన్ మెంబర్స్కి రిఫరల్ చేశారు. ఆ టెన్ మెంబర్స్ కొద్దీ మీకు టెన్ ఇంటూ టెన్ అంటే మనకి హండ్రెడ్, హండ్రెడ్ ఇంటూ టెన్ అంటే ఇక్కడ థౌజండ్, థౌజండ్ ఇంటూ టెన్ ఇక్కడ టెన్ థౌజండ్, సారీ ఒక్క నిమిషం, టెన్ థౌజండ్ ఇక్కడ ten thousand into five levels దాకా మనకి ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. వన్ ల్యాక్, వన్ ల్యాక్ అంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ఈరోజు ఉదాహరణకి మనకి daily zero zero point zero point four percent వచ్చినా కానీ మనకి డైలీ నాలుగు వేల రూపాయల మన రిష్యూట్ అప్లోడ్ చేసుకో చేసుకున్న పైననే ఇన్కమ్ అనేది వస్తుంది. దీని ద్వారా మనకి డైలీ ఇన్కమ్ నాలుగు రూపాయలు వచ్చినా కానీ మనం కనీసం ఒక వెయ్యి రూపాయలు మన టీం టీంకి వెళ్ళినా కానీ మనకి డైలీ ఇన్కమ్ అనేది మనకి three thousand rupees daily income. Monthly నెలకు వచ్చేసి తొంభై వేలు ఇన్కమ్ తీసుకుంటారు ఫ్రెండ్స్. మీరు ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేయట్లే, మీరు కష్టపడి ఏ వర్క్ చేయట్లే, కానీ మన ఒక యాప్ ద్వారానే డైలీ అనేది ఇన్కమ్ అనేది మీరు సంపాదించుకోవచ్చు. అలాగనే డైలీ రిసీట్ పైననే ఇంత ఇన్కమ్ వస్తుంది. అలాగనే మీరు టీంని చేసుకుంటే డైలీ ఒక రిఫరల్ పైన మీకు ఫిఫ్టీన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ అనేది వస్తూ ఉంటుంది. ఓకే, ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. ఫస్ట్ రిఫరల్ అయిన వాళ్ళు ఫస్ట్ మీకు ఎవరైతే యాక్టివేట్ అయ్యారో వాళ్ళకి ఫిఫ్టీన్ రూపీస్ వస్తుంది. సెకండ్ పాయింట్ ఎవరైతే రిఫరల్ ఇచ్చారో వాళ్ళకి ఫిఫ్టీన్ రూపీస్ వస్తుంది. సారీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఫిఫ్టీన్ రూపీస్ వచ్చింది. ఫస్ట్ వాళ్ళకి పదిహేను రూపాయలు వచ్చింది. Second twelve rupees, third nine rupees, fourth seven rupees, fifth five rupees అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మన ఎంత పొడుగు సాధించుకోవడం కాదు, ఎంత విడుతూ విడుతూ మన ఎంత విడుతూ అనేది మన రెండు చేతులు ఉంటాయి కదా, ఆ కొండ నిండా మనం లేపుకోవాలంటే ఎలా అయితే ఉంటుందో ఆ కొండని లేపుకోవాలంటే మన రెండు చేతులు పెట్టాలి. అదే సీదా నడవాలంటే చక్కగా ఎక్కేసాం మీదికి. కానీ మనకు కావాల్సింది కొండ. కొండంత బలం ఉంటే రేపటి నాడు మనము కొండలు అయినా మనం ఈజీగా ఎక్కేయగలుగుతాము. రేపటి నాడు ఒక లక్ష రూపాయలు ఇన్కమ్ తీసుకోవాలంటే కూడా ఈజీగా అనేది తీసుకోవచ్చు. అలాగనే ఫ్రెండ్స్, ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరికి మన ఎండి సార్ అనేది ప్రతి ఒక్క న్యూ అప్డేట్ అనేది ఇస్తూ ఉన్నారు. మీరు ఎవరైతే సీనియర్ టీం ఉన్నారో ఆ సీనియర్ రిటైలర్ అవని మెంబర్షిప్ అవని ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు మీరు చేయాల్సిన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ యొక్క టీం మెంబర్ని జూమ్ మీటింగ్లో అటెండ్ చేయండి.
జూమ్ మీటింగ్ జూమ్ మీటింగ్లో మీరు అటెండ్ చేయడం వల్ల మీ టీం పెరుగుతూ ఉంటుంది. ఆ టీంకి వచ్చే ఇన్కమ్ కూడా మీకు రూపాయి అయినా, పది రూపాయలైనా, పది పైసలైనా, ఒక్క పైసా అయినా సరే ఫ్రెండ్స్, మీకు వన్ ల్యాక్ మెంబర్స్ దగ్గర మీకు కేవలం daily income thousand rupees, monthly thirty thousand rupees income అనేది మీరు తీసుకోగలుగుతారు. ఇంతకన్నా గొప్ప అవకాశం ఎక్కడైనా ఉందంటే చెప్పండి ఫ్రెండ్స్, వెళ్ళిపోతాం. అలాగనే దీని ద్వారా ఇంకో బెనిఫిట్ ఏంటంటే, ఏదైతే మీరు mobile recharge, D T H recharge, current bill, E M I process కట్టిన వాళ్ళకి వందకి వందకి ఐదు రూపాయలు క్యాష్ బ్యాక్. అంటే ఉదాహరణకి మీకు వెయ్యి రూపాయలు మీరు రీఛార్జ్ చేశారనుకోండి, యాభై రూపాయలు మీరు ఇన్కమ్ తీసుకోవచ్చు. ఇక్కడ మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు మీరు ఈఎంఐ కట్టారనుకోండి, నూట యాభై రూపాయలు మీకు ఇన్కమ్ మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది క్యాష్ బ్యాక్ రూపంలో. అది ఎక్కడ యాడ్ అవుతూ ఉంటుందంటే ఇక్కడ మీరు చూడవచ్చు ఫ్రెండ్స్, స్కైసీ స్కై వ్యాలెట్ ఉందిగా, స్కై వ్యాలెట్లో అనేది అమౌంట్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. ఈ స్కై వ్యాలెట్లో యాడ్ అయిన అమౌంట్ అనేది మనకి కంపెనీ ఇచ్చే ఫ్రీ అమౌంట్. ఇక్కడ చూడవచ్చు ఫ్రెండ్స్, నాకు ఇక్కడ లెవెల్ టూ నుంచి మెంబర్షిప్ అయిన వాళ్ళు తొమ్మిది రూపాయలు వచ్చింది. ఇక్కడ మొబైల్ రీఛార్జ్ అనేది ఎవరు చేసుకున్నారో వాళ్ళు ఇక్కడ నాకు రెండు రూపాయల తొంభై తొమ్మిది పైసలు అనేది రావడం జరిగింది. మూడ్ ఆఫ్ ఆల్ ఇక్కడ రీఛార్జ్ మళ్ళీ నాకు మూడు రూపాయల నలభై తొమ్మిది పైసలు వచ్చింది. ఎవరైతే సెకండ్ పోల్లో నాకు మెంబర్షిప్ అయ్యారో, ఎవరైతే యాక్టివేషన్ చేసుకున్నారో అక్కడ నుంచి ఇన్కమ్ వచ్చింది. ఇక్కడ కూడా ఇన్కమ్ వచ్చింది ఫ్రెండ్స్, తొమ్మిది రూపాయలు మీరు చూడవచ్చు. ఇక్కడ నా సెల్ఫ్ వ్యాలెట్లో అనేది, స్కై వ్యాలెట్లో అనేది చూడవచ్చు, పదిహేడు వందల ముప్పై రూపాయలు అనేది నాకు ఇన్కమ్ ఇక్కడ. అలాగనే మీరు ఎందుకు చేసుకోలేరు ఫ్రెండ్స్? డైలీ అనేది ఇన్కమ్ అనేది ఫ్రీగా అనేది తీసుకోవచ్చు. మీరు ఈ ఒక్క పైసలు ఏం చేయాలి అంటే మీరు fifty percent discount fifty percent discount అంటే మీ షెల్ఫ్ వ్యాలెట్లో యాభై రూపాయలు ఉన్నా, మీ మెయిన్ వ్యాలెట్లో యాభై రూపాయలు ఉన్నా వంద రూపాయలు రీఛార్జ్ చేసుకోగలుగుతారు. దాని ద్వారా వచ్చే మళ్ళీ ఫైవ్ రూపీస్ క్యాష్ బ్యాక్ మళ్ళీ రిటర్న్ వచ్చేసింది ఫ్రెండ్స్ మీకు ఐదు రూపాయలు. ఇంకొక ఐదు రూపాయలు యాడ్ చేసినా కానీ మళ్ళీ టెన్ రూపీస్ రీఛార్జ్ అయిపోతుంది. దానిపైన zero point five percent cash back మళ్ళీ మీకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క రూపాయి మన ఇన్కమ్, ఏది రీఛార్జ్ చేసినా, ఏది టీం వర్క్ చేసినా డబ్బులే డబ్బులు, డబ్బులే డబ్బులు, డబ్బుల వర్షం మనకు కురిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఉదాహరణ మీకు ఎవరైతే రిజిస్టర్ అవుతారో సారీ ఎవరైతే రిజిస్టర్ అవుతారో స్కై వ్యాలెట్లో మనకి పది రూపాయలు బోనస్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. అలాగనే ఈడ స్కై వ్యాలెట్లో మీరు ఒక ఐదు రూపాయలు వేసుకున్నా కానీ, మీ సారీ పది రూపాయలు యాడ్ చేసుకున్నా కానీ మీరు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు అనేది మీరు రీఛార్జ్ చేసుకున్నా కానీ మీకు పది పైసలు అనేది వస్తూ ఉంటుంది. జీరో పాయింట్ టెన్ పైసా మీకు మళ్ళీ ఇక్కడ వ్యాలెట్లో అనేది మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఇంతగానా గొప్ప అవకాశం ఏదైనా ఉంటాయంటే చెప్పండి friends. Thank you thank you friends. ఏది ఉన్నా కానీ ప్రతి ఒక్క అప్డేట్ ఇస్తూ ఉంటాను. అలాగనే మీరు ఏ కాంటాక్ట్ కావాలన్నా ఈ నంబర్కి అయితే కాల్ చేయొచ్చు, double nine four eight five six nine double one two నా రిఫరల్ నెంబరు, నా mobile number. Any time twenty four by seven మీ అందుబాటులో ఉంటాను. మీ ఆర్కే నరేష్ నా యూట్యూబ్ ఛానల్ అనేది కూడా చూపిస్తాను ఇంకొకసారి, మీరు ఇక్కడ కూడా చూసుకొని మీరు నాకు డైరెక్ట్ కాల్ అనేది చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే, చూశారు కదా, ఇది నా యొక్క ఆర్కే నరేష్ అని చెప్తే టీంలో మనకి యూట్యూబ్ ఛానల్లో సెర్చ్ చేస్తే R K Naresh one twenty nine అని సెర్చ్ చేస్తే ప్రతి ఒక్కటి న్యూ అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాను, ఇక్కడ చూడవచ్చు. Okay friends, thank you thank you thank you thank you from watching.